నైంటీ ఎయిట్ డెబ్బై ఎనిమిదిలో రికార్డు పార్లమెంట్ మెంబర్గా.
స్టీల్ ప్లాంటు పరిరక్షణ పోరాట కమిటీ ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడ కలవడం జరిగింది. ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పన్నెండున ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి నిరసనగా ఆ రోజు నా ఎమ్మెల్యే సభ్యత్వానికి రాజీనామా చేయటం, దాన్ని స్పీకర్ ఫార్మాట్లో ఇచ్చి దాన్ని వెంటనే ఆమోదింపజేయమని ఆనరబుల్ స్పీకర్ గారిని స్వయంగా కలిసి అడిగినప్పటికీ అనేక సార్లు ఫోన్లో మాట్లాడేటప్పుడు కూడా దాన్ని ఆమోదించకుండా ఒక కోల్డ్ స్టోరేజ్లో పడేయడం జరిగింది. ఆ రోజు రాజీనామా ఇవ్వడంలో ప్రధానంగా ఉద్దేశం ఏంటంటే, విశాఖపట్నంలో ఎదిగిన వ్యక్తిగా ఒక విశాఖపట్నం గుండె చప్పుడు, ఒక తెలుగువాడి ఆత్మగౌరవం, మన ఆంధ్ర ప్రజలందరూ కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా ఉన్న ఈ స్టీల్ ప్లాంట్ అనేది నష్టాల పేరుతోటి ప్రైవేటైజేషన్ చేస్తుంటే ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా విశాఖపట్నంలో ఎదిగిన వ్యక్తిగా, విశాఖపట్నంలో గుర్తింపు పొందిన వ్యక్తిగా ఈ స్టీల్ ప్లాంట్ జరుగుతున్న నష్టానికి నిరసనగా ఆ రోజు ఆ నిర్ణయం తీసుకున్నాం. అయితే దాన్ని ఇన్ని రోజులు కూడా ఆమోదించకుండా ఒక కోల్డ్ స్టోరేజ్లో పడేసి ఈ రెండు నెలల్లో ఇంకా ఎలక్షన్లు ఉన్నాయనగా ఇప్పటికిప్పుడు హడావుడిగా కనీసం అప్పుడు రాజీనామా ఇచ్చారు మూడేళ్ల క్రితం, దీనికి మీరు కట్టుబడి ఉన్నారా లేదా అని ఫోన్లో కనీసం అడగకుండా లేకపోతే పిలిచి మాట్లాడకుండా ఈ రాజీనామాని ఆమోదించి దాన్ని గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీన్నే నేను వాళ్ళు ఒకటే దీంట్లో వాళ్ళ లక్ష్యం ఏంటంటే, స్టీల్ ప్లాంట్ కోసం ఇచ్చిన రాజీనామా ఈ నేల తర్వాత ఆమోదిస్తున్నారంటే దాంట్లో ఒకటే కుట్ర కూడా కనిపిస్తూ ఉంది. వైఎస్ఆర్ మార్కు ఏదైతే ఆ కుట్ర ఉందో దాంట్లో రేపు రాజ్యసభ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి మార్చిలో. ఆ రాజ్యసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఒక నెంబర్ ఓటేసే ఎమ్మెల్యేని తగ్గించాలనేది వాళ్ళ లక్ష్యం. ఎందుకు దానికి ప్రధాన కారణం అంటే, మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏదైతే ఎమ్మెల్యేల ద్వారా ఎన్నికైన ఎమ్మెల్సీ ఎలక్షన్ అయినాయో ఆ రోజు వాళ్ళకి ఒక చావు దెబ్బ తగిలింది. వాళ్ళ సంఖ్యాబలం ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఒక ఎమ్మెల్సీని గెలుచుకోవడం జరిగింది. అనురాధ అనే అభ్యర్థిని పెట్టి గెలవడం జరిగింది. ఆ దెబ్బ ఇప్పుడు ఇంకా గుర్తొచ్చింది. మళ్ళీ రేపు జరిగే రాజ్యసభ ఎన్నికల్లో మళ్ళీ మనం ఒక రాజ్యసభ్యుడిని కోల్పోతాం, దీన్ని ఎలాగైనా అడ్డుకోవాలి, అడ్డుకోవాలంటే తెలుగుదేశం పార్టీ నెంబర్లు తగ్గించాలి. ఎలా తగ్గించగలుగుతామంటే, ఓ ganta శ్రీనివాసరావు అప్పుడు మూడేళ్ల క్రితం ఇచ్చాడు కదా అని చెప్పి హడావుడి హడావుడిగా ఆ రాజీనామా కోల్డ్ స్టోరేజ్ బయటికి తీసి దాన్ని కనీసం సంప్రదించకుండా, కనీసం సాంప్రదాయాలు పాటించకుండా దాన్ని ఆమోదించి మన దీన్ని నోటిఫికేషన్ ఇచ్చారు. అయితే నేను ఒకటే దీన్ని సందర్భంగా వాళ్ళు ఒక రాజకీయ కుట్ర కోణంతో వాళ్ళు చేసిన ఈ చర్యని ఖచ్చితంగా ఎదుర్కోవాలనే ఉద్దేశంతో దీన్ని కోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. నాకు రాజ్యసభ ఓటింగ్ ఏదైతే ఉందో దాన్ని కల్పించమని చెప్పని కోర్టు నేను అప్పీల్ చేస్తున్నాను. రేపు మండే హీరింగ్ వస్తుంది. డెఫినెట్గా నాకు న్యాయం జరుగుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
ఈ ఇది ఏదేమైనా ఈ నిర్ణయం ఎలాగున్నా కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఈరోజు ఆ పార్టీ చావు దెబ్బ తినడం ఖచ్చితంగా ఖాయం. ఎందుకంటే నేను గతంలో చెప్పాను, వైఎస్ఆర్ పార్టీ అనేది ఈరోజు ఒక సింకింగ్ బోటు, ఒక మునిగిపోతున్న పడవ. అటువంటి మునిగిపోతున్న పడవలో ఎవరు కూడా ప్రయాణం చేయాలని కోరుకోరు. అందుకే ఒక్కొక్క జిల్లాలో ఇద్దరు ముగ్గురు శాసనసభ్యులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఆ పార్టీ వీడి బయటకు వస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా రాజీనామాలు చేస్తూ ఉన్నారు. రోజుకు ఒక వికెట్ డౌన్ అవుతూ ఉంది. వీళ్ళందరూ కూడా చూస్తుంటే దాదాపు యాభై అరవై మంది పైగా ఈరోజు శాసనసభ్యులు వైఎస్ఆర్ పార్టీకి దూరం అవుతున్న నేపథ్యం వస్తుంది. ఖచ్చితంగా ఈ దీన్ని చేయాలంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీ సంఖ్య తగ్గించాలనే ఉద్దేశంతో ఈ రాజీనామా ఆమోదించారు. నాకు ఎటువంటి దీంట్లో బాధ లేదు. ఎందుకంటే నేను ఒక మంచి పవిత్రమైన ఆశయం కోసం లక్ష్యంతో ఈ రాజీనామా లేఖ ఇచ్చాను. దాన్ని ఆమోదించినందుకో లేకపోతే రా ఎమ్మెల్యే పదవి పోయింది నాకు బాధ లేదు. కాకపోతే వాళ్ళు దాన్ని కాకుండా ఒక కుట్ర కోణంలో రాజ్యసభ ఎలక్షన్స్లో ప్రయోజనం పొందాలనే ఒక దురుద్దేశంతో ఆమోదించారు కాబట్టి కోర్టు ద్వారా దాన్ని ఛాలెంజ్ చేస్తా ఉన్నాం.
విశాఖ ఉక్కు కర్మాగారం ఇరవై రెండు వేల మంది పర్మనెంట్ ఉద్యోగులు పనిచేయాల్సిన స్థానంలో ఈరోజు కేవలం పదమూడు వేల మంది మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. దీనికి కారణం కేంద్ర ప్రభుత్వం నూతన నియామకాలు లేకుండా మోకాలు అడ్డుతూ ఉంది. ఈ రాష్ట్రంలో వేలాది మంది యువకులు డిగ్రీలు పట్టుకుని ఉద్యోగాలు లేక రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. అదే సందర్భంలో పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేయడానికి మ్యాన్ పవర్ లేక స్టీల్ ప్లాంట్ ఇబ్బంది పడతా ఉంది. ఎందుకు ఈ ప్రభుత్వం మోకాలు అడ్డుతూ ఉంది? యువకులకు ఉద్యోగాలు రావడం ఇష్టం లేదా? ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ఐదు వేల ఎనిమిది వందల ఉద్యోగాలు పార్లమెంట్లో మీరే ప్రకటించారు. ఎనిమిదిన్నర వేల మంది నిర్వాసిత ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి కొట్లాడుతూ ఉంటే రెండో పక్క ఒక ముప్పై మందిని వివిధ కారణాలు చూపించి టెర్మినేట్ చేయడం కోసం లెటర్లు ఇష్యూ చేస్తూ ఉన్నారు. వివిధ కారణాలు చూపించి ఇంకో వంద మంది ఛార్జీలు ఇవ్వబోతా ఉన్నారు. ఇది కక్ష సాధింపు చర్య కాదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇలాంటి చర్యల్ని ఈ ప్రభుత్వాలు వెంటాడాలని చెప్పేసి వెంటనే పార్లమెంట్లో మీరు ప్రకటించినటువంటి ఐదు వేల ఎనిమిది వందల ఉద్యోగాలను నింపాలని చెప్పేసి తద్వారా స్టీల్ ప్లాంట్ పూర్తిస్థాయి ఉత్పత్తి రావడం కోసం, తద్వారా యాభై వేల కోట్ల టర్న్ ఓవర్ పోయేదానికోసం, ఆ టర్న్ ఓవర్ పెరగడం ద్వారా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి వేల కోట్ల రూపాయల పన్నులు వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది ఒకదానికి ఒకటి సైక్లిక్ రియాక్షన్ తప్ప ఇంకోటి కాదు. ఈ స్టీల్ ప్లాంట్ బతకనివ్వండి, యువకులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.